Hello everyone, welcome back to Free Job Guide Telugu అండి, your daily job alerts. So ఈ రోజు మనకు ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ వచ్చిందండి. ఎవరైతే ఆస్పిరెంట్స్ అందరు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. అదేంటంటే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీలో వచ్చింది. అసలు ఆ కంపెనీ ఏంటి, ఓకేనా, దాని గురించి ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనకి దాని యొక్క డెడ్ లైన్ ఏంటి, దాని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, వాటి యొక్క we can say ఎన్ని స్టేజెస్ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా కంప్లీట్ వీడియోలో ఇస్తున్నాం అనమాట. వితౌట్ ఎనీ మిస్సింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో మొత్తం చూడండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే ఈ జాబ్ పైన కానీ ఇంకేమైనా జాబ్ పైన కానీ డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, sir this is my doubt అని. ఖచ్చితంగా మన టీం వాళ్ళు, మన experts, they will always reply to you. లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can always call. So let us see అండి ఏం జాబ్ అది. So O I C L A O recruitment twenty twenty five, the Oriental Insurance Company వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కోసం ఒక నోటిఫికేషన్ ఇచ్చారండి ఇవాళనే. అదేంటో చూద్దాం. సో చూడండి, this the original P D F అనమాట. థర్టీ టు ఫార్టీ పేజెస్ ఉంది. ఇదంతా కూడా మేము చదివి సమ్మరైజ్ చేసి మీకు ఏదైతే యూస్ఫుల్ ఉంది చూసారో, మోస్ట్ యూస్ఫుల్ కంటెంట్, ఆ యూస్ఫుల్ కంటెంట్ దీనిలో ప్రజెంట్ చేసాము. You can always refer to the original P D F అండి, that's not issue. But ఇదైతే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ క్రక్స్ అనమాట. It's like a summary. ఏమి ఇచ్చారు చూద్దాం. వీళ్ళు ఏమంటున్నారంటే recruitment of three hundred administrative officers కోసం నోటిఫికేషన్ ఇష్యూ చేశారండి. మరి వీళ్ళ ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. Let us see. So organization name వచ్చేసి Oriental Insurance Company Limited, already మనం డిస్కస్ చేసాం. Post name or designation name వచ్చి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అనమాట. టోటల్ వేకెన్సీ వచ్చి త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయండి. కేటగిరీస్ చూడండి, జర్నలిస్ట్ వచ్చేసి జర్నలిస్ట్ వచ్చి two eighty five, Hindi officer వచ్చి ఫిఫ్టీన్ అనమాట. జర్నలిస్ట్ ఆఫీసర్లకి ఏంటి వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అంటే గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చేసి ఉండాలి. కాకపోతే మినిమం సిక్స్టీ పర్సెంట్ అనేది ఉండాలి. I think most of the students who are watching, I think you will have sixty percent. లేదంటే if you have a category you can you can get like fifty five వచ్చినా సరే you are eligible for this writing an exam అనమాట. సో హిందీ ఆఫీసర్ ఉన్నారు కదా, ఈ second type of officers fifteen people. Hindi రాజ్భాష ఆఫీసర్కి ఏంటంటే మాస్టర్స్ ఇన్ హిందీ, హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ రిలేటెడ్ కాంబినేషన్లో కానీ చేసి ఉండాలంట. అంటే హిందీ ఇంగ్లీష్ ఇంకో సబ్జెక్ట్ అలా ఉంటుంది అలా అనమాట. సో వీళ్ళకి కూడా సిక్స్టీ పర్సెంట్ అనేది మినిమం మార్క్స్ వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అయితే కేటగిరీ ఉంటే కనుక you can get fifty five percent అనమాట. పే స్కేల్ చూడండి, fifty thousand nine twenty five to nine six thousand nine seven sixty five, ఇంత ఇంత రేంజ్ పే స్కేల్ ఉందండి. అందుకే it's most demanded job ఇది. Gross salary for example per month మీరు మెట్రో సిటీస్లో కనుక ఉంటే లైక్ ఢిల్లీ కానీ బాంబే కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఉన్నట్టయితే కనుక your take home will be eighty five thousand per month. ఓకేనా. బెనిఫిట్స్ చూడండి, N P S, gratuity, L T S, medical, G P A, insurance etcetera ఇవన్నీ కూడా you will get everything అనమాట. అప్లికేషన్ డేట్ చూస్తే కనుక you can apply from first December twenty twenty five. And last date చూసుకోండి, ఇంపార్టెంట్, ఫిఫ్టీన్త్ డిసెంబర్. మీరు లాస్ట్ డేట్ ఇచ్చారు కానీ ఫిఫ్టీన్త్ రోజు అప్లై చేయకండి, because servers అన్ని కూడా హెవీగా ఉంటాయి, ఎందుకంటే అందరూ ఆ రోజే ట్రై చేస్తారు. అండ్ మీ డాక్యుమెంట్ రిలవెంట్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసుకొని కుదిరితే ఇవాళ కానీ రేపు కానీ ఈ వీక్లో కానీ చేసేసేయండి.
వెబ్సైట్ చూడండి, Oriental Insurance dot O R G dot in. Age limit చూడండి, ఇక్కడ twenty one to thirty years వరకు మాత్రమే. ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. ఎస్సీ ఎస్టీకి కేటగిరీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్ అంటే thirty plus five years, O B C వాళ్ళకి thirty plus three years, and P W వాళ్ళు కానీ or physically disabled or differently abled అంటాం కదా దివ్యాంగ్స్, వాళ్ళకి టెన్ ప్లస్ ఇయర్స్ కూడా ఉందన్నమాట. సో మరి ఎన్ని స్టేజెస్లో ఎగ్జామ్ ఉంటుంది సార్ అంటే కనుక ఫేజ్ వన్ వచ్చి ప్రిలిమ్స్ ఉంటుంది, ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్. దీనిలో మనకి ఇంగ్లీష్, రీజనింగ్, క్వాంట్ అడుగుతారు. ఫేజ్ టూ వచ్చి మెయిన్స్ అనమాట. మెయిన్స్లో మనకి ఆబ్జెక్టివ్ ఉంటుంది, డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఈ హిందీ ఆఫీసర్స్కి ఏంటి అంటే లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ సెక్షన్స్ ఉంటాయి. అంటే హిందీలో వచ్చి ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయమని వచ్చి, ఇంగ్లీష్ వచ్చి తెలుగు ఇంగ్లీష్ హిందీలోనే కన్వర్ట్ చేయవచ్చు, ఎందుకంటే they are checking your translation skills అనమాట. ఫేజ్ త్రీ వచ్చి ఫైనల్గా ఈ టూ ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఇది క్వాలిఫైయింగ్, ఇది వచ్చేసి మెరిట్ అనమాట. మెయిన్స్లో ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో they will go to the interview. ఇంటర్వ్యూకి వెళ్ళాక మీ interview marks plus mains marks రెండు కలిపి they they'll prepare the finalist. Same it is similar to the kind of U P S C అనమాట. యూపీఎస్సీ మనకి సివిల్ సర్వీస్ ఎగ్జామ్ లానే ఉంది ఇది కూడా. Prelims is only qualifying exam. So I wish you all the very best అండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, so that our experts will always always reply. And ఎగ్జామ్కి అప్లై చేయండి. మీకు ఎగ్జామ్ గురించి డౌట్స్ ఉన్నా, సిలబస్ గురించి డౌట్ ఉన్నా, ఇంకేదైనా సబ్జెక్ట్ గురించి డౌట్ ఉన్నా you can always message. So I wish you all the very best for your exam అండి. Do crack this exam, we'll be happy. Jai Hind.